హాయ్ ఫ్రెండ్స్, ఆనపకాయతో ఎన్నో రకాల వంటకాలు చేస్తాం, కానీ తొక్కను తీసి పారేస్తాం. మీకు తెలుసా ఆనపకాయ తొక్కతో కూడా ఎంతో రుచిగా ఉండే పచ్చడి చేయొచ్చని? ఈ వీడియో చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఆనపకాయ తొక్కలు, టమాటా, పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, చింతపండు, ఎండుమిర్చి, వెల్లుల్లి, రుచికి తగినంత సాల్ట్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కాక త్రీ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టి వేపకూడదు. త్వరగా కలర్ చేంజ్ అవుతాయి కానీ పల్లీలు వేగవు. పల్లీలు బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పుని దోరగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో త్రీ స్పూన్స్ వరకు మినపప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. మినపప్పు వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని తీసుకొని వేయించుకోవాలి. ఈ ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చటపటలాడగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ తొక్కలు కూడా వేసుకోవాలి. వీటిని బాగా వేపాలి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలా టమాటా ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటన్నిటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో చింతపండు కూడా నానబెట్టుకుందాం. ఇలా చల్లారిన తర్వాత వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. దీనికోసం మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ మిక్సీ గిన్నెలో మనం చల్లారబెట్టుకున్న పప్పులను, చెక్కును, ఎండుమిర్చిని ఒక్కొక్కటిగా వేసుకొని మిక్సీ పట్టాలి. కొంచెం బరకగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా మిక్సీ అయిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు, టమాటా ముక్కలు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తయారైన పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా ఆనపకాయ తొక్కల పచ్చడి ఎలా వచ్చిందో? చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.